హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కుక్కర్లో సింపుల్గా వెజిటబుల్ బిర్యానీ, అందులోకి కాంబినేషన్గా మష్రూమ్ పెప్పర్ ఫ్రైని చూపిస్తున్నానండి. రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బిర్యానీలోకి ఈ పొడి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే పొడిని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఐదింటి వల్లే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. లవంగాలు, యాలకులు, చెక్క, స్టార్ ఫ్లవరు, షహజీరా వీటిని డ్రై ప్యాన్లో ఫ్రై చేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుంటే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, గుప్పెడు పుదీనా ఆకులు, గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని వేసుకుని ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇవి వేడైన తర్వాత హోల్ స్పైసెస్ని వేసుకోవాలి. హోల్ స్పైసెస్ కూడా వేగిన తర్వాత జీడిపప్పుని వేసుకుని జీడిపప్పుని కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని వేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. అప్పటికప్పుడు చాలా సులభంగా ఈ బిర్యానీని తయారు చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. అరకప్పు బీన్స్ ముక్కలు, అరకప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు బంగాళదుంప ముక్కలు, ఒక అరకప్పు వరకు మీల్ మేకర్ని వేడి నీళ్ళలో నానబెట్టుకుని వాటర్ పిండి వేసుకోవాలి. బఠానీలని ఫ్రోజన్ బఠానీలను తీసుకున్నానండి, ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కూరగాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూరగాయ ముక్కలు సగం పైగా మగ్గిపోవాలండి, అప్పుడే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ని మనం ఎక్కువసేపు కుక్ చేయం కాబట్టి కూరగాయ ముక్కల్ని ఫస్ట్ మగ్గించుకోవాలి. ఈ విధంగా ఒక 60% కూరగాయ ముక్కలు మగ్గిపోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న బిర్యానీ పొడిని అర స్పూను వేసుకోవాలి. మీ దగ్గర వేరే బిర్యానీ పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక అర స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఆల్రెడీ హోల్ స్పైసెస్ వేసాం కాబట్టి అర స్పూను సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ 3 గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడిగి వాటర్లో నానబెట్టుకున్నానండి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే పులావ్ అయినా బిర్యానీ అయినా పొడి పొడిగా వస్తుందండి. ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాసు చొప్పున వేసుకోవాలి. అదే సోనా మసూరి అయితే 2 గ్లాసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఇందులోకి కసూరి మేతి కొద్దిగా వేసుకోవాలి.
గుప్పెడు పుదీనా ఆకులు, గుప్పెడు కొత్తిమీర ఆకులు, ఒక అర స్పూను నెయ్యిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. సాల్ట్ ఏమైనా తగ్గితే ఇదే స్టేజ్లో చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి, లేదంటే అన్నానికి ఫ్లేవర్ సరిగ్గా అంటదు. ఇప్పుడు వాటర్ కొద్దిగా మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలి. అదే సోనా మసూరి రైస్ అయితే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలండి. ఆవిరి తగ్గిన తర్వాత వెంటనే మూత ఓపెన్ చేయకుండా కొద్దిగా చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా కుదురుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే, సింపుల్గా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్గా మష్రూమ్ పెప్పర్ ఫ్రైని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఈ కూరకి ఉల్లి తరుగు ఎక్కువగా పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 400 గ్రాముల మష్రూమ్స్ని తీసుకుంటున్నానండి. 400 గ్రాములకి ఒక పావు కేజీ అయినా ఉల్లి తరుగు ఉండాలండి. ఈ విధంగా కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, గుప్పెడు కరివేపాకు, ఒక స్పూను కారం వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. మన ఛానల్లో మష్రూమ్ దమ్ బిర్యానీ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజు మష్రూమ్స్ అని ఏమీ కట్ చేయట్లేదు. అవే పెద్ద సైజు అయితే 4 ముక్కల కింద కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మష్రూమ్స్ నుంచి వాటర్ వస్తుంది కాబట్టి మనం ఎటువంటి వాటర్ వేయనవసరం లేదండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టకుండా మగ్గించుకోవాలి. చాలా త్వరగా ఉడికిపోతాయండి మష్రూమ్స్. వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసి మష్రూమ్స్ని కడిగినట్లయితే మష్రూమ్స్కి ఉండే బ్యాక్టీరియా అంతా పోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ మగ్గించుకోవాలి, లేదంటే చాలా వాటర్ వచ్చేస్తాయండి మష్రూమ్స్ నుంచి. ఈ విధంగా బాగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని మొదటే వేయకుండా ఇలా చివరిగా వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను గరం మసాలా, అర స్పూను లేదంటే పావు స్పూను మిరియాల పొడిని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మిరియాల పొడి అనేది పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు వేసుకోవచ్చండి. ఇలా చివరిగా వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మిరియాల ఘాటుతోటి మష్రూమ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి, పూరీలోకి, బిర్యానీల్లోకి, ఎటువంటి ఫ్లేవర్డ్ రైస్లోకైనా తినచ్చు. చూసారు కదా, ఎంతో సింపుల్గా వెజ్ బిర్యానీ, అందులోకి కాంబినేషన్గా మష్రూమ్ పెప్పర్ ఫ్రైని ఏ విధంగా తయారు చేశామో. ఈ mushroom dum biryani link end స్క్రీన్లో ఇస్తాను, చూడండి. Thanks for watching.